సృష్ఠికి మూలం శ్రీ సద్గురు సాయి. ద్వారకామాయిలో దీపాల వెలుగుల్లో దీనబంధు సాయినాథుడు, దీనబంధు మన సాయినాథుడు. సాయి అడుగుతో పులకించెను నేల తల్లి లెండి వనల్లో, సాయి స్పర్శతో ప్రతి మొగ్గ వికసించేను. ఓ తల్లి ద్వారకామాయి, నీలో నివసించెను నా సాయి. ధన్యమాయనమ్మా నీ జన్మ, ధన్యమాయనమ్మా నీ జన్మ. సృష్ఠికి మూలం శ్రీ సద్గురు సాయి. ద్వారకామాయిలో దీపాల వెలుగుల్లో దీనబంధు సాయినాథుడు. బ్రహ్మచారి భక్త యోగి భక్తుల కాచే ఓ సాయి, అందరిలో నా మీ రూపం చూస్తున్నాను ప్రతినిత్యం. సాయినామ స్మరణతో నా పాపాలన్నీ తొలగేను. సాయి కరుణ లేని బ్రతుకు నాకు వ్యర్థమేనయ్యా. సాయి నామం పలికితే నాకు పండగేనయ్యా. సృష్ఠికి మూలం శ్రీ సద్గురు సాయి. ద్వారకామాయిలో దీపాల వెలుగుల్లో దీనబంధు సాయినాథుడు. ఓ సాయి నేను అజ్ఞానిని, దయతో వసగుమ నాకు జ్ఞానోదయం. మీ ధుని మంటలలో వెలుగులలో నాలో తిమిరాలు తొలగేను సాయి. మిమ్మే నమ్మినాను సాయి మీ దయా, చూపుమయా కరుణ ఓ ద్వారకా నిలయ. సృష్ఠికి మూలం శ్రీ సద్గురు సాయి. ద్వారకామాయిలో దీపాల వెలుగుల్లో దీనబంధు సాయినాథుడు.
అడగలేదు సాయి మిమ్ము ఏ సిరి సంపదలు, కోరలేదు సాయి కోటి వరాలు. మీ సేవే నా శ్వాసగా జీవిత ధ్యాసగా, వరమిస్తే చాలునయా షిరిడీ నిలయా, వరమిస్తే చాలునయా షిరిడీ నిలయా. సృష్టికి మూలం శ్రీ సద్గురు సాయి. ద్వారకామాయిలో దీపాల వెలుగుల్లో దీనబంధు సాయినాథుడు. మీ కోవెలలో దివ్యగా ఒకరే వెలిగే భాగ్యమీయుమా సాయి. పువ్వును నేనై మీ పదములపై ఓ గడియ నిలిచినా చాలునయా. ఇదే ఇదే మరి మరి వేడితి నీ కాదనకు, ఇదే ఇదే మరి మరి వేడితి నీ కాదనకు స్వామి నా సాయినాథయా, స్వామి నా సాయినాథయా. సృష్టికి మూలం శ్రీ సద్గురు సాయి. ద్వారకామాయిలో దీపాల వెలుగుల్లో దీనబంధు సాయినాథుడు, దీనబంధు మన సాయినాథుడు, దీనబంధు మన సాయినాథుడు.